ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. లోకం ఎంత అత్యాధునిక పోకడలపైకి వెళుతూ ఉన్నప్పటికీ కూడా ఆధునికంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నాము, సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నాము అని అందరూ భావిస్తూ ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి అంటే ఆధ్యాత్మిక అభివృద్ధి. ఎంత సాంకేతిక అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా మనిషి సంతోషంగా లేనప్పుడు, సంతృప్తిగా లేనప్పుడు ఎన్ని సంపదలుండి ఉపయోగం ఏమిటి, ఎంత అభివృద్ధి ఉండి ఉపయోగం ఏమిటి? కావున సంతృప్తి అనేది ఆధ్యాత్మికత వల్లే వస్తుంది అని వేదం చెబుతుంది. నేటికీ కూడా మనకు ఆధ్యాత్మికంగా ఇంత రకరకాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా మనం చూసుకున్నట్లయితే భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి సాక్ష్యం మనకు కనిపిస్తూనే ఉంటుంది, ఆధారాలు మనకు దొరుకుతూనే ఉంటాయి. ఆస్తికులు ఎవరైతే ఉంటారో జపాలు తపాలు చేసుకునేవాళ్ళు కావచ్చు, పారాయణలు చేసుకునేవాళ్ళు కావచ్చు, రకరకాల అనుష్ఠానాలు చేసుకునేవారు కావచ్చు, వాళ్లకు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు నేను ఉన్నాను, నువ్వు పిలిచావు, నేను పలికాను, నువ్వు చెప్పుకున్నావు, నేను విన్నాను అని భగవంతుడు ఎప్పుడూ కూడా నిరూపిస్తూనే ఉంటాడు. ఆ విధమైనటువంటి అనుభవం నాకు ఉంది, మీకు కూడా ఉంటే తప్పక కామెంట్ చేయండి. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, ఇంత పెద్ద భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మొన్న జనవరి ఇరవై రెండవ తేదీ రాముడి ప్రతిష్ఠ ఒక ఉద్ధృతమైనటువంటి భావోద్వేగాలను రగిలించగలిగింది. ప్రపంచమంతా కూడా ఈ యొక్క రామ మందిరం గురించి, బాలరాముడి ప్రతిష్ఠ గురించి చర్చించుకున్నారు. భారతదేశంలో ఆ రోజు అది తప్ప వేరే మాట లేదు, దాని గురించి తప్ప వేరే విషయం గురించి ఎవ్వరూ మాట్లాడుకోలేదు. బాలరాముణ్ణి విశ్వసించేవారు కావచ్చు, అలాగే వ్యతిరేకించేవారు కావచ్చు, రెండు వర్గాల వాళ్ళు కూడా ఆనాడు రాముడి గురించే మాట్లాడుకున్నారు, రామ మందిరం గురించే మాట్లాడుకున్నారు. అయితే బాలరాముడి విగ్రహాన్ని చూసిన వెంటనే మొట్టమొదటిసారి మనందరికీ కూడా ఎంత ఆనందం కలిగిందో మనం చెప్పలేం. ఆనంద బాష్పాలు అందరూ కూడా రాల్చారు. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే, ఆ బాలరాముడి ముద్దు రూపం ఉంది చూసారా, ఆ రూపాన్ని చెక్కినటువంటి శిల్పి మైసూరుకు చెందినటువంటి అరుణ్ యోగిరాజ్ గారు. ఆయన రెండు మాటలు చెప్పాడు భగవంతుడి యొక్క లీలల గురించి. అందులో మొట్టమొదటిది, నేను చెక్కినటువంటి బాలరాముడి స్వరూపానికి ప్రతిష్ఠ తరువాత, ప్రాణప్రతిష్ఠ తరువాత కనిపించినటువంటి రూపానికి సంబంధం లేదు, ముందు వెనుక అన్నట్లుగా చాలా తేడా స్పష్టంగా నాకు కనిపించింది. నేను కేవలం ఒక రాయిని బొమ్మగా చెక్కి ఇచ్చాను, కానీ ప్రాణప్రతిష్ఠ తరువాత అందులో జీవకళ ఉట్టిపడుతూ ఉన్నది. ఇది నేను చేసింది కాదు. నేను ఈ విధంగా చెక్కి ట్రస్ట్ వాళ్లకు అందించిన తరువాత అందులో భగవంతుడు ఏదో మాయ చేసినట్లుగా చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక మార్పులు కనిపించాయి. ఇది బాలరాముడే చేసుకున్నది, ఇది హనుమంతుడే చేసుకున్నది, ఇది నా చేతుల్లో లేదు, నేను చేయలేదు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. అది మనందరికీ కూడా అనుభవమే. మనం మర్చిపోయి ఉంటాం, కానీ ప్రతిష్టకు ముందు ఒక ఫోటో ఎవరో లీక్ చేశారు అని చెప్పి చక్కర్లు కొట్టింది సోషల్ మీడియాలో. కానీ ప్రతిష్ఠ తరువాత మనందరికీ వచ్చినటువంటి ఫోటో ఒకటి ఉన్నది. ఈ రెండింటినీ పోల్చి చూసినప్పుడు ఆ విగ్రహమేనా ఇది అని నాకు సందేహం వచ్చింది. మీకు కూడా సందేహం వస్తే తప్పక కామెంట్ చేయండి. ఎందుకు ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాము అని అంటే కనుక మంత్రశక్తి కానీ, దేవుని శక్తి కానీ, క్షేత్ర శక్తి కానీ, సంకల్ప శక్తి కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది అరుణ్ యోగిరాజు గారు చెప్పినటువంటి మొట్టమొదటి అద్భుతం. ఇక రెండవ అద్భుతం ఏమిటి అని చూస్తే కనుక, ఆయన బాలరాముడు రూపాన్ని చెక్కుతూ ఉన్నటువంటి రోజుల్లో అట ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు నుండి ఐదు మధ్యలో అట తమ కార్యాలయానికి, అంటే శిల్పాలు చెక్కేటటువంటి ఒక కేంద్రం ఉంటుంది చూసారా, ఆ ఆఫీస్కి ఒక కోతి వస్తూ ఉండేదిట. కోతి వచ్చి వేసి ఉన్నటువంటి తలుపును గట్టిగా కొడుతూ ఉండేదిట. వెంటనే వెళ్ళి ఈయన తీసేవాట. తీసిన తరువాత పక్కకు తప్పుకో అన్నట్లుగా ఆ కోతి చాలా వేగంగా లోపలికి వచ్చేసేదిట. వచ్చేసి బాలరాముడి విగ్రహాన్ని, ఈయన చెక్కుతూ ఉన్నటువంటి విగ్రహాన్ని ఒక్కసారి పైనుంచి కింద వరకు చూసేదిట. కాసేపు కూర్చుని ఆ విధంగా పరిశీలించి పరీక్షించి వెళ్ళిపోతూ ఉండేదిట. ఆ విగ్రహానికి తుది మెరుగులు దిద్దేంత వరకు కూడా ఇదే విధంగా జరుగుతూ వచ్చిందిట. ఇందులో మనం రెండు కోణాలను అర్థం చేసుకోవాలి. బాలరాముడి విగ్రహాన్ని సరిగ్గానే చెక్కుతున్నారా లేదా అని ఆ కోతి, అంటే హనుమంతుడు ఆ రూపంలో ఇన్స్పెక్షన్కు వచ్చాడా అన్నట్లుగా ఉంటూ ఉండేది. అంతేకాక రెండవది, విగ్రహం ఎంతవరకు వచ్చింది, సరిగ్గానే పనిచేస్తున్నారా లేదా, నియమాలు పాటిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చూసుకుని ఇన్స్పెక్షన్ చేసి వెళ్ళడానికా అన్నట్లుగా రోజు కోతి వస్తూ ఉండేది. ప్రతిష్ఠ తరువాత కూడా గర్భాలయంలో మొత్తం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయ్యాక ఒక కోతి వచ్చి కాసేపు కూర్చుని దర్శనం చేసుకుని వెళ్ళింది అని కూడా మనం ప్రసార మాధ్యమాల్లో చూడడం జరిగింది. ఈ విధంగా అయోధ్య బాలరాముడి ప్రతిష్టకు సంబంధించి మనకు అనేకానేకాలైనటువంటి భగవంతుని మహిమలు కనిపిస్తూ ఉన్నాయి. మరిన్ని మరొక వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.